கீழ்வானம் வெள்ளென்றெருமை சிறுவீடு மெய்வான் பரந்தன காண் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரைப் போகாமல் காத்து உன்னைக் கூவுவான் வந்து நின்றோம். கோது கலமுடைய பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டிய தேவாதி தேவனைச் சென்று நாம் சேவித்தால் ஆவா என்றாராய்ந்தருளேலோர் எம்பாவாய்.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం 8వ పాసురం యొక్క భావము మరియు దాని అంతరార్థము గురించి తెలుసుకుందాము. 8వ పాసురం యొక్క భావం ఏమిటంటే, తూర్పు దిక్కంతయు ఆకాశము తెల్లవారింది. గేదెలు మేత మేయటానికై విడువబడినాయి. అవి మేతకై స్వేచ్ఛగా తిరుగాడుతున్నాయి. తోటి గోపికలందరూ శ్రీకృష్ణుడు చేరక ముందుగానే అతని వద్దకు చేరవలనని, అట్లు చేసినా అతడు చాలా సంతోషించునని తలుస్తున్నారు. అందరినూ కలిసి గోష్ఠిగా పోవుటే మంచిదని ఎంచి వారిని అందరినీ అచ్చట నిలిపి నీ కొరకు వచ్చితిమి. నీకును అతనిని చేరుటకు కుతూహలముగానే ఉన్నది కదా, మరింకా ఆలస్యం ఎందుకు? లెమ్ము. ఆ స్వస్వరూపుడైన కేశిని చాణూర ముష్టికాదులను చీల్చి చెండాడిన శ్రీకృష్ణుని సన్నిధికి పోయి మన నోమునకు కావలసిన పర అనే సాధనమును పొందుదుము. అతని రాకకు ముందే మనమటకు పోయినా అతడు అయ్యో మీరు నాకంటేనే ముందుగానే వచ్చితిరే అని నొచ్చుకుని మన అభీష్టములను వెంటనే నెరవేర్చును. ఇప్పుడు ఈ పాసురం యొక్క అంతరార్థం తెలుసుకుందాము. కిందటి పాసురంలో భరద్వాజ పక్షులు చేసే కలకల ధ్వనిని విని అందులోని ధ్వనిని గ్రహించమంటున్నది. ఈమె సాయించిన మొత్తం తిరుప్పావై అంతా ధ్వని కావ్యమే. పైకి సాధారణ భాషగా కనపడినా అందులోని అంతరార్థం బహు విస్తృతమైనది. వేదోపనిషత్సారమైన ఈ గ్రంథ అంతర్యాన్ని ప్రతివారూ ఎరిగి తీరవలసినదే అన్నదే ఆండాళ్ తల్లి చెప్పినది. ఈ 8వ పాసురంలో శ్రీకృష్ణ భగవానుని అనుగ్రహ విశేషాన్ని సంపాదించిన ఒక పరిపూర్ణమైన గోపిక తెల్లవారిపోయినను ఇంకా లేవలేదని గమనించి ఆమెను లేచిన వారందరితో కలిసి గోదాదేవి మేల్కొలుపుతున్నది. ఇది 8వ పాసురము.